హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to Jyothi Trends. ఇప్పుడైతే చేపల పులుసుని టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎన్నో రకాల చేపలనైతే మనం మార్కెట్లో చూస్తూ ఉంటాం కదా. అలాగే మనం చేసే ఏ చేప కర్రీ అయినా అన్ని సమపాలలో వేసి సరిగ్గా చేస్తే చాలా చక్కటి టేస్ట్ అయితే వస్తుంది. నేను చేసిన ఈ ఫిష్ అయితే పాపర్లు అని పిలుస్తారు ఇక్కడ తెలంగాణ వాళ్ళు. అదే ఆంధ్రాలో ఇంకా వేరే ప్లేస్లలో ఏమంటారో కామెంట్లో అయితే యాడ్ చేయండి. మన బామ్మలైతే అప్పటి కాలంలో ఉల్లిపాయల్ని కట్టెల పొయ్యిలో కాల్చేసి దాన్ని తీసుకొని మళ్ళీ రోట్లో దంచేసి అలాగే మసాలా తయారు చేసేవాళ్ళు కదా ఫిష్ కర్రీ అంటే. కానీ మనం ఇప్పుడు మిక్సీకి అలవాటు పడిపోయాం కదా. నేనైతే 2 ఉల్లిపాయల్ని తీసుకొని వాటిని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసేసి ఆ తర్వాత మనం ఏదైతే పోపు వేసుకున్న ఆయిల్లో ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసి చక్కగా ఫ్రై కానివ్వాలి. అందులో కర్రీ లీవ్స్ యాడ్ చేసుకొని అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసేయండి పోపులో. అదే పోపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేయండి. అలాగే కొంచెం పసుపు కూడా వేయండి. రుచికి సరిపడా కారం అలాగే ఉప్పు కూడా వేసుకోండి. మీరు ఎలా తింటారో స్పైసీగానా లేక ఇంకా కొంచెం లైట్గానా అలా మీకు తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే వాటి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న చింతపండునైతే చక్కగా దాంట్లో నుంచి రసం తీసుకొని మనం ఆ కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి.
పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పొంగొచ్చిన తర్వాత మీరు ఒకసారి కలియపెట్టుకొని ఆ చేప ముక్కల్ని అయితే మీరు అందులో యాడ్ చేసేయండి. ఎప్పుడైనా చేప ముక్కల్ని పోపులో కాకుండా ఇలా సూప్‌లో వేసుకుంటేనే ఆ చేప ముక్క అనేది విడిపోకుండా చక్కగా ఉంటుంది. మనం పోపులో వేసుకున్నట్లయితే చేప ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కనుక మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకోసమని మనం చివర్లోనే వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత 5 టు 10 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. ఉడకనిచ్చి చివర్లో కర్రీ లీవ్స్ ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అంతే, చేపల పులుసు రెడీ. ఈ ఛానల్‌ని అయితే ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.